ఆర్టీసీ కాలనీకి చెందిన గురుస్వామి నారాయణ దాస్ వెంకన్న ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల నిత్య అన్నప్రసాద వితరణ ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఇరవై ఐదవ శ్రీ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ కాలనీలో గురుస్వామి నారాయణ దాస్ వెంకన్న ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల నిత్య అన్నప్రసాద వితరణ ముగింపు కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఇరవై ఐదవ మహాపడిపూజ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా two town S I Saidulu Goud, traffic C I Mahalakshmaiah, పద్నాలుగవ వార్డు మాజీ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, కవిత, కన్నెస్వామి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
శరణం. నేను నాది ఇరవై ఐదు పడి స్వామి. ఏదో దేవుని సంకల్పంతో నలభై ఒక్క రోజు అన్నదానం చేయాలనుకున్నా. ఈ రోజుతో నలభై ఒక్క రోజు జరగడం జరిగింది. ఈ రోజు ఎస్ఐ గారు రావటం రావటం నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి.
మా ఆర్టీసీ కాలనీలో నారాయణ దాస్ వెంకన్న గురుస్వామి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే నలభై ఒకటి రోజులు అన్నదాన కార్యక్రమం ఈరోజు ముగింపు కార్యక్రమానికి టూ టౌన్ ఎస్ఐ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. ప్రతి సంవత్సరం మా కాలనీలో ఇంత మంచి భక్తి భావంతో అందరికీ అన్నదానం చేస్తున్న, అన్నప్రసాదం వితరణ చేస్తున్న మా వెంకన్న స్వామి గారికి అలాగే ఆ భగవంతుడు ఇంకా శక్తిని ఇవ్వాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఆ భగవంతుడు మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాము.